హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు వీడియోలో నోరు ఊరించే కమ్మని కొత్తిమీర టమాటా పచ్చడిని నా స్టైల్లో తయారు చేసి చూపిస్తానండి. రుచి అదిరిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే చాలండి, మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో తింటే లొట్టలు వేసుకుని మరీ తింటారండి. కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూసే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక మనం లేట్ చేయకుండా కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకుని అందులోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు వేయాలండి. వేరుశనగపప్పు వేసుకుంటే మంచి రుచి వస్తుంది. తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే వీటిల్ని ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. కానీ పచ్చడి అనేది నాలుగైదు రోజులు నిలవ ఉండాలి కాబట్టి ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు పచ్చడి అనేది నిలవ ఉంటుందండి. ఇలా అన్నిటిని కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి వేడైన తర్వాత పది పచ్చిమిరపకాయలను తీసుకుని రెండు ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలండి. మీరు కొంచెం కారం ఎక్కువగా తిన్నట్టయితే ఇంకొన్ని పచ్చిమిరపకాయల్ని ఇందులో వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలను కూడా మీరు వాడుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు ఆయిల్లో వేసినా కానీ రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదా పచ్చిమిరపకాయలకి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలండి. లేకపోతే పచ్చిమిరపకాయలు పగిలి మన చేతి మీద ఆయిల్ అనేది పడి కాలుతుందండి. కొంచెం జాగ్రత్తగా పచ్చిమిరపకాయలని ఆయిల్లో వేయించుకోవాలి. ఒక పది పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇందులోనే ఒక నాలుగు ఎండుమిరపకాయలని రెండుగా చీల్చుకుని ఇందులో వేసుకోవాలండి. కట్ చేసుకుని వేసుకోవడం వల్ల త్వరగా ఎండుమిరపకాయల్లో ఉండే గింజలన్నీ కూడా ఫ్రై అవుతాయండి. ఎండుమిరపకాయల్ని పచ్చిమిరపకాయల్ని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంటే వేసుకోకండి, ఆయిల్ లేకపోతే కనుక కొంచెం ఆయిల్ వేసుకుని ఒక రెండు రెబ్బలు కరివేపాకుని వేసుకుని ఫ్రై చేయాలి. కరివేపాకు టెన్ సెకండ్స్లో ఫ్రై అయిపోతుంది. కరివేపాకు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. తర్వాత ఇందులోనే మీడియం సైజులో ఉండే ఒక ఐదు టమాటాలను తీసుకుని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ముక్కలు కొంచెం పెద్దవిగా ఉన్నా కానీ పర్వాలేదండి, ఎందుకంటే వీటిని మనం మిక్సీ పడతాం కాబట్టి. తర్వాత ఇందులోనే ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి వీటన్నిటిని కూడా. టమాటాలు ఫ్రై అయ్యేటప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేయాలి. అన్ని టమాటాలను చక్కగా ఫ్రై చేయాలి.
ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలో నుంచి వాటర్ అనేది త్వరగా రిలీజ్ అవుతుంది. రాళ్ళుప్పును వేస్తున్నానండి. రాళ్ళుప్పు వేస్తే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే పచ్చడి అనేది నిలవ ఉంటుందండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత టమాటాలను కొంచెం మెత్తబడేంత వరకు మూత పెట్టి రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తున్నానండి. టమాటాల నుంచి వాటర్ అనేది రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని ఈ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండును కూడా వేసుకోవాలండి. చింతపండు గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టమాటాల్లో ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ చింతపండు అనేది ఎక్కువ అవసరం పడదు. మీరు కొంచెం పులుపు ఎక్కువగా తిన్నట్టయితే కొంచెం ఎక్కువ చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా వాటర్ ఏమీ లేకుండా డ్రైగా అయిపోయేంత వరకు స్లోగా ఇలా టమాటాలను అయితే ఫ్రై చేయాలి. టమాటాలని ఇలా ఫ్రై చేయడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. టేస్ట్ కూడా చేంజ్ అవ్వదన్నమాట. ఇప్పుడు అదే కడాయిలోనికి కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కొత్తిమీరను ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ఫ్రై చేస్తే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. నేను ఇక్కడ కొత్తిమీరను రెండు కప్పుల వరకు తీసుకున్నానండి. ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అంటే కొంచెం ఆయిల్లో సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా అవసరం లేదండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోనికి ముందుగా వేయించిన పప్పులన్నిటిని కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టాలి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోకండి. ఇప్పుడు ఇందులోనే వేయించిన పచ్చిమిరపకాయల్ని, వెండిమిరపకాయలని కూడా వేసుకోవాలి. తర్వాత టమాటా టమాటాలను కూడా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, వాటిల్ని కూడా మిక్సీలో వేసుకోవాలండి. టమాటో కొత్తిమీరను కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని కూడా వాటర్ ఏమీ లేకుండా చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. వీటిని కూడా మిక్సీ పట్టేటప్పుడు మరీ పేస్ట్ లా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లి నోటికి అలా తగులుతున్నట్టయితే రుచిగా ఉంటుందండి. ఇందులో మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే ఓకే, సాలకపోతే కొంచెం ఉప్పుని వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అంతా కూడా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీనిని ఒక బౌల్లో తీసుకుందాము. చూడండి, మనకి ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు అయితే వేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే తాలింపు వేసుకోండి, లేకపోయినా కానీ స్కిప్ చేసేయవచ్చు. ఈ తాలింపుని పచ్చడిలో వేస్తే ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఈ కొత్తిమీర టమాటా పచ్చడిని గాజు డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుని నిలవ ఉంచుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులు నిలవ ఉంటుందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఒక్కొక్క ముద్ద అమృతంలా ఉంటుందండి.
నాకైతే ఈ కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చాలా ఇష్టం అండి. చాలా టేస్ట్ బాగుంటుంది. చూసిన తర్వాత ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.